అబ్బాయి చికెన్ తీసుకొని పావని వాళ్ళ అవ్వకాడ చికెన్ చీకులు చేయించుకుందాం. పావని, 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 పావని,
ఏం బ్రో ఇలా వచ్చావు?
పావని మీ అవ్వ ఉందా? చికెన్ తెచ్చాను, చికెన్ చీకులు చేపిద్దాం.
ఆడుందన్న రా అన్న, నీళ్ళు పడుతోంది. అవ్వా అవ్వా
రా నాయన పావని.
అవ్వా, మా బ్రో కోసం చికెన్ చీకులు అంటే చేయవ్వా.
సరే పావని చేస్తానా. బన్నీ అక్కడ నీళ్లు ఉన్నాయి, బకెట్లు ఎత్తుకొని రా, చికెన్ కడగాల.
సరే అవ్వా.
ఈ చికెన్ కడిగేసుకుందాం. చికెన్ బాగా కడుక్కోవాలి. బన్నీ పావని నేను చెప్తుంటే మీరు చేయండి అమ్మా.
సరే అవ్వా. ఉప్పు, కారం, పసుపుడి, గరం మసాలా, చికెన్ మసాలా, అల్లం పేస్ట్, నిమ్మకాయ.
అల్లం పేస్ట్, నిమ్మకాయ.
తగినంత నూనె వేసుకుందాం.
బాగా మిక్స్ చేయి బ్రో.
పావని నాకుండే బలానికి నుజ్జు నుజ్జు అయిపోద్ది పావని.
సరేలే బ్రో, చిన్నగా మిక్స్ చేయి బ్రో.
సరే పావని చేస్తాను.
సరే బన్నీ ఒక అరిటాకు కోసుకోరా పో,
సరే అవ్వ, వెళ్ళి కోసుకొని వస్తాను. బా ఒక అరటాకు కోసేద్దాం. అవ్వ ఈ అరటాకు సరిపోద్దా?
సరిపోద్దిరా. బన్నీ చికెన్ ముక్కలు ఒకరు గూర్చయ్యా.
సరే అవ్వా.
పావని, వాతావరణం చల్లగా ఉంది, ఒక పాట పాడమ్మా.
సరే అవ్వా. వచ్చిందే పిల్ల మెల్లగా వచ్చింది, క్రీము బిస్కెట్ వేసింది, గమ్మున కూర్చొని ఆడే కుదురుగా నిల్సోని ఆడే, సన్న సన్నగా నవ్వింది. అవ్వ ఎందుకు అవన్నీ సాంగ్స్? బన్నీ ఉన్నా కదా, బన్నీ సాంగ్ పాడతానవ్వా.
పాడు.
బన్నీ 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 నిన్ను చూస్తే జారుతుంది చున్ని, అయ్య బాబు.
వచ్చేలాగుంది, బొగ్గులు రాజేసుకుందాం పండి.
సరే అవ్వా, వెళ్దాం పా.
సరే అవ్వ పా అవ్వ పదం.
బొగ్గులు ఏం పెట్టి రాజేస్తారు?
అవ్వా అవ్వా వేడి వేడిగా తిందాం గవాన్ కానీ అవ్వా.
కొత్త అగ్గి పెడితే పో.
సరే అవ్వా, వెళ్ళి తెస్తాను. అవ్వా తొందరగా వెలిగి అవ్వా, వాన పడి ఎలాగుందా, గవాన్ తిందామా?
వెలిగిస్తున్నా వెలిగిస్తున్నానయ్యా.
చీకులు నాకే సరిపోతాయి పావని, మీరేం తింటారు?
నీకు పెట్టం పోరా, నన్ను వద్దులే అన్న, మా పొట్టకు ఒకటి జోలా.
ఆ సరేలే పావని.
చీకులు దాపో.
సరే అవ్వా, వెళ్ళి తెస్తాను.
ఏమ్మా
ఏం లేదవ్వా, రోపుగానే ఏదైనా చేద్దామా?
చేద్దాం.
అవ్వా ఇదిగో చీకులు
ఇదిగో
పొయ్యి బాగా అంటుకుంది, చికెన్ చీకులు పెట్టేద్దాం.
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 అవ్వ కళ్ళు మంట పుడు. ఏందవ్వా ఈ కమ్మిలు కంటుకొని పోతున్నాయి?
నూనె పోయాలి పావని మధ్య మధ్యలో.
సరే అవ్వ, నేను నూనె అవ్వ స్కూల్ లేదవ్వా.
అమ్మ అప్పుడు ఈ దీంతోనే పూసుకునేవాళ్ళం.
సరే అవ్వా.
అవ్వా రెండు కలిపే తీయవ్వా.
కాలిపోయినాయి అయ్యా, మీరిద్దరు తింటా ఉండండి. పావని బన్నీ అటు ఎట్టుండయో చెప్పమ్మా.
సరే అవ్వా.
సరే అవ్వా.
బెల్ల ఉన్నాయి అవ్వా.
భలే ఉన్నాయవ్వా, బాగానే చేసావా.
మా అవ్వ చికెన్ చీకులు అయితే సరిగ్గా చేసింది.
మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకో.
మా అవ్వ మజాకా.